అధికారంలోకి వచ్చి రెండు నెలలు కాకముందే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలోనే అత్యధిక పాపులారిటీ కలిగిన ముఖ్యమంత్రుల్లో ఐదవ స్థానంలో ఉన్నారు. రెండు నెలల్లోనే ఐదవ స్థానానికి చేరుకున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు ఆ పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు విపరీతంగా ప్రచారం చేస్తున్నాయి. నిజమే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు india today చేసిన సర్వేలో దేశంలోనే అత్యధిక పాపులారిటీ కలిగిన ముఖ్యమంత్రుల్లో ఐదవ స్థానంలో ఉండటం నిజమే. కానీ ఇక్కడ తెలుగు మీడియా చేస్తున్నది ఏంటంటే ఎంత శాతం పాపులారిటీ ఉందని మాత్రం చెప్పడం లేదు. మొదటి స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి yogi adhithyanathకి ఐదవ స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉందని మాత్రం చెప్పడం లేదు. కేవలం ఐదవ స్థానంలో ఉన్నారంటూ ప్రచారం చేస్తున్నారు. india today చేసిన సర్వేలో మొదటి స్థానంలో ఉన్న yogi adhithyanathకి ముప్పై మూడు పాయింట్ రెండు శాతం పాపులారిటీ ఉంటే అదే చంద్రబాబు నాయుడు గారికి కేవలం నాలుగు పాయింట్ ఆరు శాతం మాత్రమే ఉంది. అంతేకాకుండా అదే సంస్థ సొంత రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకి ఎంత పాపులారిటీ ఉందని కూడా సర్వే చేశారు. అందులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఐదవ స్థానంలోనే ఉన్నారు. ఈ సర్వే ప్రకారం సొంత రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఇష్టపడుతున్నది కేవలం నలభై నాలుగు శాతం ప్రజలు మాత్రమే. అంటే రెండు నెలల కింద జరిగిన ఎన్నికల్లో యాభై ఐదు శాతం గెలిచిన kutami, ఆ kutami ముఖ్యమంత్రి మాత్రం నలభై నాలుగు శాతం మాత్రమే పాపులారిటీ ఉంది. ఇప్పటికీ మాకు యాభై ఐదు శాతం ఓటింగ్ వచ్చిందని చెప్పుకుంటున్న అధికార పార్టీలు ఇప్పుడు ఈ లెక్కల ఆధారంగా చూస్తే అప్పుడే చంద్రబాబు గారి పాపులారిటీ పడిపోయిందా అనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ సర్వేల ఫలితాలు ysrcp శ్రేణుల్లో అనుమానాలు అయితే కలిగిస్తుంది. ఇటీవల చాలామంది నాయకులు పన్నెండు శాతం ఓట్లు ఎక్కువ లెక్కించారు అని ఆరోపణలు చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాపులారిటీ కూడా వచ్చిన ఓటింగ్ శాతం కంటే దాదాపు పదకొండు శాతం తక్కువ రావడంతో ఈవీఎంలు మ్యానిపులేట్ చేయడం నిజం, అందుకే ఇంత తక్కువ వచ్చింది మీ పాపులారిటీ అంటూ బలంగా చెప్తున్నారు. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. సో మరి ఈ సర్వే లెక్కలు చూస్తే నిజంగానే ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారా, లేదా రెండు నెలల్లోనే చంద్రబాబు గారి పాపులారిటీ తగ్గిపోయిందా అని అనుమానాలు అయితే బలంగా కలుగుతున్నాయి.